గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి స్త్రీ తప్పకుండా ఈ వీడియో చూడాలి. లేకపోతే చాలా నష్టపోతారు. చాలామంది స్త్రీలు ఉదయం లేవగానే గడపను కడిగి లేదా తుడిచి గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాస్తూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం రోజు కాని మరియు శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే అసలు అలాంటి వాటిని పట్టించుకోరు. ఏదైనా ముఖ్యమైన పండగలకు పూజలు ఉన్నప్పుడు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అనేవి పెడుతూ ఉంటారు. వారానికి ఒకసారి అయినా ప్రధాన ద్వారం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం చాలా మంచిది. లేదంటే కనీసం పర్వదినాల్లో అయినా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు తప్పనిసరిగా పెట్టాలి. ముందుగా ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. గడపకు పసుపు కుంకుమ రాయడం వల్ల సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములు చనిపోతాయని మన అందరికీ తెలిసిన విషయమే. కాని గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనక మనకి ఎన్నో తెలియని ఉపయోగాలు ఉన్నాయి. మరి ఆ ఉపయోగాలేమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గడపకు పసుపు కుంకుమ బొట్టు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు పసుపు రాయడం అనేది మన ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అలా చేయడం లక్ష్మీప్రదం. ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవు. మన ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే వాటన్నిటిని కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కలకల్లాడుతూ లక్ష్మీదేవి నివాసంగా ఉంటుంది. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడు అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గడపకు పసుపు రాసే సంప్రదాయ పాటించి ఇంట్లో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు కూడా వస్తాడు. మనసును అర్థం చేసుకునేవాడు, అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఎప్పుడూ విడిపోనివాడు భర్తగా వస్తాడు. శుక్రవారం రోజున ఉదయం స్నానం చేసి ఇంటి గడపకు పైన నల్లటి తాడుతో పట్టిక కడితే దృష్టి దోషం తొలగిపోతుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి మహిళ యొక్క భర్త ఎప్పుడూ కూడా కష్టపడడు. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బావుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగా ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా కలకల్లాడుతూ ఉంటుంది. పిల్లలు మంచి ఆశలతో పెరిగే కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టినట్లయితే తల్లులకు కూతురు లాంటి కోడలు కొడుకులు లాంటి అల్లుళ్లు వస్తారని నమ్మకం. అలాగా ఇంట్లో వారానికి ఒకసారి అయినా శుక్రవారం పూట లేదంటే శని గురువారాలు తప్పకుండా దీపారాధన చేయాలి. ప్రతిరోజు చేస్తే ఇంకా మంచిది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయడం వల్ల మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్లకు అంటుతుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్లను శుద్ధి చేస్తుంది.
ఆ కాళ్లలోనే అనేక రకాల సూక్ష్మజీవులను ఈ పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు, వృత్తి పదంలో నడుస్తూ ఉంటారు. ఇలాంటి ఇల్లు సుఖసంతోషాలతో ఎప్పుడూ బాగుంటుంది. గడపకి పసుపు కుంకుమ మాత్రమే కాదు, పండుగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టడం మన ఇంటికి సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఇలా హిందూ సంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారిపడితే ఏదైనా చెడు జరుగుతుందేమోనని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. పసుపు కుంకుమ జారి పొరపాటు నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలు సమర్పించినట్లుగా మనం భావించాలి. అలాగే భూదేవికి పూజ చేసినట్లుగా మనం భావించాలి. మనం పూజ గదిని ఎప్పుడూ పరిశుభ్రంగా పవిత్రంగా కూడా ఉంచుకోవాలి. అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షించబడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అష్టైశ్వర్యాలు, అదృష్టానికి ప్రత్యేకంగా చెబుతారు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వల్ల గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు అనేవి పెరుగుతాయి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి అసలు వెళ్లదు. అలాగే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని యాగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువుగారు ఉన్నాడు. ఆ గురువుగారికి లేకలేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. ఆ పుత్ర శోకంలో కుంగిపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేస్తారు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుడిని బతికించమని ఎంతగానో కోరుతాడు. కాని ఆ బ్రహ్మదేవుడు గురువుగారితో ఇలా చెబుతాడు, నీతో సహా రాజ్యం ప్రజలందరూ వాకిళ్ళు ఊచి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దామని చెబుతాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిలి ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువుగారు ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. దాంతో అది చూసిన బ్రహ్మదేవుడు చాలా సంతోషించి అతని కుమారుని బ్రతికించాడు. అప్పటినుంచి రాజప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్లు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటూ ఉంటారు. పొడి ముగ్గుతో, బియ్యపిండితో లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా ముగ్గులు వేస్తారు. ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం.
అలా ఆ గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి శాశ్వతంగా బయటికి వెళ్లిపోతుందని పెద్దలు అలాగే పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింట్ ముగ్గులు వేస్తూ ఉంటారు. కానీ దాని ముగ్గుగా శాస్త్రం అసలు అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బయట తుడిచి బియ్యపిండితో లేదా ముగ్గు పిండితోనో వాకిలి ముందు ముగ్గులు వేయాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. అలాగే దాని ముగ్గుగా మన శాస్త్రం అంగీకరిస్తుంది. దాని ద్వారా శ్రీ మహాలక్ష్మి దేవి ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచికలుగా పనిచేసేవి. అప్పటి రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లు తిరిగి భిక్షం అడిగేవారు. ఏంటి ముందు అయినా ముగ్గు లేదా అంటే ఆ ఇంటికి అసలు వెళ్లేవారు కాదు. అడుక్కునేవారు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్లి అడుక్కునేవారు కాదు. ఏంటి ముందైతే ముగ్గు లేదు, అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. అది అందరూ గమనించాలి. శ్రాద్ధకర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గుని తప్పకుండా వేస్తారు. దాని ద్వారా వారు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఇంటి ఎదురు గుమ్మానికి లక్ష్మీ ద్వారం అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం కాబట్టి. అందుకని గుమ్మంను అసలు తొక్కవద్దు. అలాగే గుమ్మంపై కూర్చోకూడదని మన పెద్దలు చెబుతున్నారు. గుమ్మని తొక్కి బయటకి అసలు వెళ్లకూడదు. మనం ప్రతిరోజు హిందూ సంప్రదాయ పద్ధతిలో గుమ్మం అలంకరించుకుని ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరిసంపదలతో వర్ధిల్లుతుంది. పసుపు గుమ్మానికి రాసే సంప్రదాయం మనకి పల్లెటూర్లో ఎక్కువగా ఇప్పటికీ చూస్తూనే ఉంటాం. అలాగే స్నానం చేయకుండా, అపరిశుభ్రమైన దుస్తులతో కాళ్లు కడుక్కోకుండా పూజగదిని తెరవరాదు. దేవుళ్ల ప్రతిమాలను తాకరాదు. పట్టణాల్లో అపార్ట్మెంట్లో సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఇక్కడ గదులకి గుమ్మాలే సరిగా కనపడవు. ఆఖరికి గదులు కూడా చాలా ఇరికిరుగ్గా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అసలు ఇరుకు పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగానే పరిస్థితి వచ్చేసింది నేడు. కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి. గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటి కల వేరు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉండాలి. పల్లెటూర్లో నిర్మించుకునే గృహాలకు ఒకసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోకి ఏ గదికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. పల్లెటూరు వెళ్ళినప్పుడు మనం చూస్తూనే ఉంటాం. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది అంటారు. అలాగే వేదాలు లేని నోరు లాగానే ఉంటుంది. ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులు అసలు పెట్టకూడదు. అలా పెట్టారంటే మీ భర్త ప్రాణాలకు హాని కలుగుతుంది.
మృత్యు దోషాలు కలుగుతాయి. ఇక ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా అసలు కలిసి రాదు. మీరు ఆర్థికంగా చాలా చాలా నష్టపోతారు. అలాగే మీ ఇంట్లో సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ఇంట్లో ఉండే పిల్లలకి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. డబ్బంతా ఖర్చయిపోతుందని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి అసలు ఇంటి గుమ్మం ముందు అసలు పెట్టకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇంటి అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మానికి శుద్ధి చేసుకుంటూ ఉంటాం. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని సామెత కూడా ఉంది. గడప ద్వారా ప్రమాణానికి అనుకూలంగా ఉండాలి. చీలికలు లేకుండా అఖండంగా ఉండాలి. గడప దోషము ఉంటే హాని కలుగుతుంది. ఆ గుమ్మంను పసుపు కుంకుమ బియ్యంతో అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమముగా ఉండడానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు. అందులో మొదటిది ఇలవేల్పును కొలుచుకోవడం, రెండవది ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం. ఇంటి గుమ్మాన్ని సింహద్వారం, లక్ష్మీద్వారం ద్వారా లక్ష్మి అని పిలుస్తూ ఉంటాం. ఈ గుమ్మంకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం చాలా మందికి తెలిసింది. అలా ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవాళ్ల నుండి సంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఆచరిస్తూ ఉంటారు. గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం. ఎటువంటి అమంగళమైన ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదని కోరుకోవడం. అలాగే ఇంటికి శ్రీరామరక్ష అందుకని గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని పండితులు చెబుతున్నారు. రోగాలు దరి చేరకుండా మన ఇంటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన వాస్తు పండితులు. ప్రతిరోజు తప్పకుండా గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామరక్షగా కాపాడుతుంది. అంతేకాదు, గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇలా రాయడం వల్ల మన కాళ్లు ద్వారా వచ్చి ఎన్నో వేల సూక్ష్మజీవులు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి. అలాగే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లోకి ప్రవేశించారు. సింహద్వారం గడపని ఎప్పుడూ కూడా మనం పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఖచ్చితంగా ఎదుర్కొంటారు. సింహద్వారం చాలా పవిత్రమైంది కాబట్టి సింహద్వారం నుంచి వచ్చే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. మన సింహద్వారం దగ్గర అసలు ఈ పనులు చేయకూడదు. అవేంటంటే తెలుసో తెలియకో చాలా మంది సింహద్వారం దగ్గర మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర ఎంతో పవిత్రంగా ఉంచాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని లక్ష్మీదేవిగా భావించాలి కనుక ఇంటి గుమ్మంపై కూర్చుని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భోజనం చేయకూడదు. అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం మీద కూర్చుని పూలమాల కడుతూ ఉంటారు, అలాగే తల దువ్వుకుంటూ ఉంటారు. కానీ అలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. గుమ్ము మీద కూర్చోవడం అలాగే తొక్కడం ఇలాంటి పనులు అసలు చేయకూడదు. అసలు గుమ్మ మీద కూర్చోవడమే పెద్ద తప్పు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. చాలామంది ఆడవారు కూర్చోవడానికి పీట లేదని గుమ్మం మీద కూర్చుని చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. ఇది వారి బద్ధకానికి ప్రత్యేక. ఎప్పుడైతే మనిషిలో బద్ధకం పెరుగుతుందో అప్పుడే వారి పతనం మొదలవుతుంది. కాబట్టి గుమ్మ విషయాల పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయకండి. మన పండితులు కూడా చెబుతున్నారు. అలాగే చాలామంది ఉన్న అలవాటు ఏంటంటే గుమ్మ ఎదురుగా లేదా దగ్గర్లో చెప్పులు విప్పుతూ ఉంటారు. కానీ అసలు అలాంటివి చేయకూడదు, దరిద్రం చుట్టుకుంటుంది. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లోకి వెళితే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది. మీకు ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే చాలామంది స్త్రీలు గుమ్మం దగ్గర కూర్చుని అన్నం తింటూ ఉంటారు. అలా అసలు తినకూడదు. అందులోనూ గుమ్మం దగ్గర కూర్చుని మాంసాహారం అనేది అసలు తినకూడదు. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్ కూడా పెడుతూ ఉంటారు లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాకపోగా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అసలు చేయవద్దు. ఈ వస్తువులనేవి అసలు పెట్టొద్దు. అలాగే గడపకి ఎదురుగా వేసి డోర్ మ్యాట్లు కూడా కొంతమంది మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చి తిరిగి లక్ష్మీదేవి తిరిగి వెనక్కి వెళ్లిపోతుంది, మీ ఇంట్లోకి అసలు రాదు. కనుక డోర్ మ్యాట్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలా మనం చూసుకోవాలి. అదేవిధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో లాంటివి ఉండకూడదు. రెడ్ లేదా గ్రీన్ కలర్లో ఉంటే చాలా మంచిది. అలాగే సింహద్వారం పక్కన కానీ లేదా దగ్గర్లో కానీ ఇంట్లో చెత్త వేసి డస్ట్బిన్ లాంటివి అసలు ఉండకూడదు. ఇలా ఉంచితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానించినట్లే అవుతుంది. కొంతమంది మహిళలు గుమ్మంపై తలపెట్టి నిద్రపోతూ ఉంటారు. అలా చేస్తే ఇంటి యజమానికి గండం అని శాస్త్రాలు చెప్పి ఉన్నారు. కనుక గుమ్మం మీద ఎప్పుడు తలపెట్టి నిద్రపోరాదు. అది చాలా పెద్ద దోషం అవుతుంది. చాలామంది గుమ్మం పక్కన చీపురు పెడుతూ ఉంటారు. కానీ అలా కూడా అసలు చేయకూడదట. దానివల్ల ఇంటి యజమానికి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పగిలిన వస్తువులను గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ధనమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చిన్న పిల్లలు గడప మీద నిలబడి లేదా కూర్చుని ఏడవకూడదు. చాలామంది పిల్లలు గుమ్మంపై కూర్చొని అలాగే న్యూ ఇచ్చారు ఏడుస్తూ ఉంటారు. ఈ పొరపాట్లు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఇల్లాలిదే. ఇట్లా చిన్న పిల్లలు గడప మీద ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఇలాంటి పనులు గుమ్మం దగ్గర అసలు చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలామంది దిష్టి కోసం గుమ్మడికాయలు, కొబ్బరికాయ లాంటివి కడుతూ ఉంటాయి. కాని అవి కుళ్ళిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. గుమ్మం ముందు అసలు ఉంచరాదు.
అలా ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు, నిమ్మకాయలు మరియు కొబ్బరికాయలు లేకుండా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వీటి ప్లేస్లో మనం ఎప్పుడు కొత్తవి కట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లు పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావించాలా పెడుతూ ఉంటారు. కానీ అలా పెడితే నీటిని మూడు రోజుల కోసం మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం వల్ల అంత మంచిది కాదని మన పండితులు చెబుతున్నారు. గుమ్మాని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారానే అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ గడపని శుభ్రంగా ఉంచుకుని ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. బయట అలాగే పిండితో కాని ముగ్గుతో గాని మంచిగా ముగ్గు వేసుకోవాలి. ప్రతి మహిళ ఈ విషయాన్ని గమనించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.